గురించి ఈ మోక్షదా ఏకాదశి బ్రహ్మాండపురంలో శ్రీకృష్ణ భగవానుని యుధిష్ఠిరుడు ధర్మరాజు అడుగుతూ ఉన్నాడు. ఏమని అడుగుతున్నాడు? అయా, ఈ ఏకాదశి ఏమిటి, దీని విశేషాలు, దీని పేరేంటి, దీనివల్ల ఉపయోగం ఏంటి అని కృష్ణ పరమాత్ముడు అడుగుతున్నాడు. కృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు, అయా ఈ ఏకాదశి పేరు సర్వ పాప వినాశిని. దీన్ని మోక్షద ఏకాదశి కూడా అంటారు. ఈ ఏకాదశికి ఉపవాసం ఉండి ప్రాతకాలమునే శ్రీకృష్ణుని తులసి దళాలతో పూజ చేయాలి, తులసి దళాలతో. సరే, పూర్వకాలమునందు చంపక నగరాధిపతి వైఖానసుడనే ఒక మహాధార్మిక రాజు ఉండేవాడు. ఆయన ప్రతినిత్యం భగవతి కార్యక్రమాలు, ప్రజల యొక్క శ్రేయస్సు, బ్రాహ్మణుల యజ్ఞయాగాదాలు అవన్నీ చేస్తూ ఉండేవాడు. కానీ ఆయనకి కలలో వాళ్ళ తండ్రి గారు కనిపించారు. కనిపించి, నాయన, అనేక సంవత్సరములు నేను నరక యాతనలు అనుభవిస్తూ ఉన్నాను, నాకు విముక్తి కలిగే మార్గాన్ని ఆలోచించే నాయన అని ఆయన కుమారుడికి చెప్పాడు. చెప్తే ఆ వైఖానస రాజు తనకు కలిగిన దుస్వప్నాన్ని చాలా బాధపడిపోయి ఆ యొక్క రాజ్యాన్ని, వ్యవహారాలని, బంధువులను, ధరాపుత్రులను అందరినీ మానసిక దుఃఖంతో కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. అందరికీ చెప్తూ మా నాన్నగారు ఇలా కనిపించారా, అందరికీ చెప్తూ ఆయన దుఃఖపడిపోతున్నాడు. మా నాన్నగారు నరకంలో ఉన్నాడంట, ఆయన ఉద్ధరించాలా అని చెప్తున్నాడు. కాబట్టి తండ్రి గారి నరక బాధ నుండి ఉద్ధరించడకు పండితులను, బ్రాహ్మణులు అందరినీ పిలిచాడు. అయ్యా, మా తండ్రి గారు ఇలా బాధలు పడుతున్నాడు, నా కల్లో కనిపించాడు, మరి ఆయనకి ఏమైనా ముక్తి మార్గం ఉందా, ఏదన్నా ఉంటే చెప్పండి అన్నాడు. దానికి, ఓ రాజా, మీ రాజ్యమున పర్వతముని ఆశ్రమం ఒకటి కలదు. ఆ మునీశ్వరులు వర్తమాన భూత భవిష్యత్తు సమస్తము తెలిసిన వాళ్ళు, త్రికాలజ్ఞులు. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి మీ భార్యా సమేతంగా వెళ్ళి అక్కడ పర్వతమునికి నమస్కారం చేయండి, ఆయన ఏం చెప్తే అది చేయండి అన్నారు. సరే, ఈ రాజుగారు వైఖానస అనే రాజుగారు ఆ మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. వెళితే ఆయన చెప్పాడు, అయా, మీ తండ్రి గారు నరకమని అనేక కష్టములు అనుభవించుట నిజమే, కానీ ఆ యాతన నుండి మార్గం ఒకటి ఉంది నాయన. మీ తండ్రి గారు పూర్వం ఏం చేశాడో తెలుసా? మిక్కిలి కామాతురుడై భోగ విలాసులుడై ఇట్టి అధోగతి సంభవించింది. మీ తండ్రి గారికి కోరికలు ఎక్కువ, కామాస్ అంటే ఇక దాని గురించి చెప్పాలంటే కామాతురుడు అంటే కామానికి బానిస అయిపోయాడు. అన్ని రకాలుగా స్త్రీతత్వానికి, రకరకాల కామానికి బానిసడైపోయి భోగ విలాసులుడైపోయాడు.
మీ నాన్నగారు మత్తు పదార్థాలు స్వీకరించేవాడు, స్త్రీ సాంగత్యం ఉంది, మీ నాన్నగారికి జూదం ఉంది, గుర్రాలు రేసు ఉంది, మీ నాన్నగారికి ఇంకా చాలా ఉన్నాయి, మాంసాహారాలు ఉన్నాయి. ఈ నాలుగు వ్యసనాలతో మీ నాన్నగారు అధోగతి పాలు చెందాడయా. ప్రస్తుతం నువ్వేం చేస్తావో తెలుసా? ఈ మార్గ శుద్ధ ఏకాదశి వ్రతాన్ని ఆచరించు, నీ తండ్రి గారికి ఆ ఫలితాన్ని దారపోయి మీ నాన్నగారికి ఉత్తమ గతి ప్రాప్తిస్తుందని చెప్పాడు. ఆ వైఖానసుడు ఆయన ఆజ్ఞ ప్రకారము ఏకాదశి వ్రతం ఆచరించి ఆ పుణ్యఫలాన్ని తన తండ్రికి సమర్పించేశాడు. ఇస్తే ఆయన నరక విముక్తులై భగవంతుని సన్నిధమునకు చేరిరి. వైకుంఠానికి వెళ్ళిపోయాడు ఆయన. ఒక ఏకాదశి వ్రతం చేసి వాళ్ళ నాన్నగారికి ఇచ్చినందుకు. చూడండి ఏకాదశి ఎంత గొప్పది. కాబట్టి ఓ రాజా, నిష్ఠాపరులై ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి వ్రతమును ఎవరు ఆచరింతురో అట్టి వారి సర్వ పాపములు మరియు నరకము నుండి కూడా విముక్తి పొంది మోక్షమును సాధించగలరు అని శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకి ఈ విధంగా సెలవిచ్చాడు. చూడండి మరి, ఆయన ఎక్కడో నరకయాతనలు పడుతూ ఉన్నాడు, వాళ్ళ నాన్నగారు కల్లో కనిపించాడు. అంటే ఆయన వ్యసనానికి బానిసైపోయాడు రాజుగారు. వీళ్ళ కుమారుడు చాలా మంచివాడు. అందుకోసం ఇన్నిటికీ మూల కారణం వ్యసనాలు. వ్యసనాలు, ఆ వ్యసనాలు దుర్గుణ అలవాట్లు అవి ఉన్నామనుకో, అందులో ఈ నాలుగు అలవాట్లు భయంకరం. ఈ నాలుగు అలవాట్లు ఉండకూడదు. కృష్ణం వందే జగద్గురుం. జయ శ్రీ మోక్షదా ఏకాదశికి, శ్రీ సర్వ పాప వినాశిని ఏకాదశికి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.